ఆ విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించు వాడైనటువంటి క్రీస్తు వైపు మనము చూడకుండా మనల్ని దారి మళ్లించేటువంటి పని చేస్తారు. దేవుడి యొక్క మార్గములో మనం నడుచుకోకుండా మనల్ని దారి మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇరుకు ద్వారమున ప్రవేశించకుండా మనల్ని దారి మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తారు. పైనున్న వాటినే ఆశించకుండా మనల్ని డిస్ట్రాక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. మనల్ని మనము ఉపేక్షించుకునేటువంటి జీవితానికి మనం వెళ్లకుండా మనల్ని ఈడ్చుకుపోతారు. దేవుడి చిత్తానికి ప్రాధాన్యతనివ్వకుండా మనల్ని పక్కకి తీసుకెళ్ళిపోతారు. పరిశుద్ధమైనటువంటి సమర్పించబడినటువంటి జీవితానికి మనల్ని మనం అప్పగించుకోకుండా మనల్ని మభ్య పెడతారు. యేసుక్రీస్తు యొక్క పోలికలోనికి రాకుండా మనల్ని దారి తప్పిస్తారు. ఏం నేర్పిస్తారు? Very simple. నీ కొరకు నీవు ఆలోచించు, దేవుణ్ణి ఎలా నీవు ఉపయోగించుకోవాలో తెలుసుకో, నువ్వెలా దీవించబడాలి, వర్ధిల్లాలి, పైకి రావాలి, చక్కగా సుఖంతో జీవించాలో అది తెలుసుకో అనేటువంటి విషయాల్లోనికి మనల్ని నడిపించేస్తారు. So they speak not the truth but perverse things. నానా విధములైనటువంటి బోధల చేత తిప్పబడొద్దు.